Friends, welcome back to our channel. Friends, morning A P D S C రిలేటెడ్గా ఏదైతే న్యూస్ పేపర్ క్లిప్పింగ్స్ మనం చూసామో చాలామంది చూసిన తర్వాత డిసప్పాయింట్ అయితే అయిపోయారు. చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా చాలా ఫుల్ నెగిటివ్గా కూడా చాలామంది రెస్పాండ్ అయితే అవుతూ ఉన్నారు. సో డిఎస్సికి రిలేటెడ్గా సో దానికోసం ఒక చిన్న క్లారిటీ అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో యాక్చువల్గా మనకు మెరిట్ లిస్ట్ అయితే ఇవ్వకుండా డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ అయితే ఇస్తామని చెప్పి ఏదైతే మనకు ప్రభుత్వ న్యూస్ పేపర్లు ఉన్నాయో, నార్మల్గా సాక్షి ఇవేమీ కాదు, నార్మల్గా ఏంటంటే ప్రభుత్వ న్యూస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో లైక్ ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఏవైతే ఉన్నాయో వాటిలోనే ఇచ్చారు కాబట్టి సో వాళ్ళు ఏమనుకుంటున్నారో అసలు రియాలిటీ ఏంటో ఒకసారి మనం క్లారిటీగా తెలుసుకుందాం. చాలామంది అయితే డిసప్పాయింట్ అయిపోయారు. ఎందుకోసం అంటే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు కదా ఇక్కడ మనకు మెరిట్ లిస్ట్ అనేది వస్తుంది అని చెప్పేసి. సో ఏంటి అసలు క్లారిటీ అయితే ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాము. లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. చాలామంది టెన్షన్లో ఉన్నారు, సో అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి. ముఖ్యంగా బార్డర్లో ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి ఏంటంటే ఫుల్ టెన్షన్ అనమాట, అసలు ఏమన్నా అవకతవకలు ఏమన్నా జరుగుతున్నాయా ఏంటి అని చెప్పి. ఎందుకంటే బార్డర్ వాళ్ళే పోతారు. ఇప్పుడు టాప్ మార్క్ వచ్చిన వాళ్ళకి అవకతవక ఏమైనా జరిగితే కనుక అసలు జరగదు, ఒకవేళ జరిగితే కనుక టాప్ వాళ్ళకి ఏం కాదు, తక్కువ లీస్ట్ స్కోర్ వచ్చిన వాళ్ళకి ఏం కాదు. ఎటొచ్చి బార్డర్ వాళ్ళు ఉన్నారో వాళ్ళే చాలా చాలా ప్రమాదంలో ఉంటారు. కానీ ఇప్పుడు మనకి ఆ విధంగా జరిగే అవకాశాలు చాలా చాలా తక్కువ. ఎందుకంటే సో వాళ్ళే చెప్తున్నారు కదా మనకు పారదర్శకంగా మేము చేస్తున్నామని చెప్పి. కానీ ఇక్కడ మనకు మెరిట్ లిస్ట్ అయితే రావట్లేదు, డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ ఇస్తున్నారు కదా, దాంట్లో ఏమన్నా అవకతవకలు ఏమన్నా జరిగాయా అని చెప్పి చాలామందికి అయితే డౌట్లు వచ్చేస్తున్నాయి. సో ఇక్కడ ఏంటంటే కాల్ సెంటర్కి చాలామంది కాల్ చేశారు, మన మిత్రులు చాలామంది కాల్ చేశారు. వాళ్ళు ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చారో అసలు క్లారిటీ ఏంటి ఒక్కసారి మనం తెలుసుకుందాం, తర్వాత అసలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ మనకు ఏం చెప్పారు, సో మనకు twenty first or else twenty second నుంచి ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. దానికోసం ఇరవయో తేదీ నుంచి, ఓకేనా, సో ఇరవయో తేదీ నుంచి మనకు విజయవాడలో నైన్ ఓ క్లాక్ నుంచి నైన్ ఏఎం నుంచి మనకు ఎవరైతే ఈ ఇక్కడ అధికారులు ఉంటారో వాళ్ళకి సంబంధించి ట్రైనింగ్ సెషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పి ఒక సర్క్యులర్ కూడా వచ్చింది. ఇక్కడ మీకు చూసుకోవచ్చు అనమాట, ఈ విధంగా వచ్చింది. సో విజయవాడలో ఇరవయో తేదీ తొమ్మిది గంటల నుంచి సో ఈ విధంగా ట్రైనింగ్ అయితే జరుగుతుందని చెప్పేసి ఈ విధంగా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి అయితే వచ్చింది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఒకవేళ ట్వంటీ ఎయిత్కి కంప్లీట్ అయింది, ట్వంటీ ఫస్ట్కి వాళ్ళు మళ్ళీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్లేస్కి వెళ్ళిపోగలరా, అది ఫస్ట్ థింగ్. కాబట్టి ట్వంటీ ఫస్ట్ అనేది డౌటే, ట్వంటీ ఫస్ట్ నుంచి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది డౌటే. ఎందుకంటే అభ్యర్థులు కూడా సర్టిఫికేట్ అన్నీ కూడా రెడీ చేసుకోవడానికి at least minimum to minimum ఒక్క రోజన్నా ఇవ్వాలి కదా టైము. సో ఇప్పుడు బార్డర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏంటి జాబ్ వస్తుందా లేదా అని చెప్పేసి సందిగ్ధంలో ఉంటారు కాబట్టి సో వాళ్ళు ఏంటంటే మోస్ట్లీ సెట్ చేసుకోరు అన్నీ కూడా. కాబట్టి ఏంటంటే అట్లీస్ట్ ఒక వన్ డే టైం ఉంటే వాళ్ళు జిరాక్స్ సెట్లన్నీ కాపీ చేసుకోవడానికి, గెజిటెడ్ హెచ్ఎంతో సైన్ చేయించుకోవడానికి ఇవన్నీ కూడా చూసుకుంటారు కదా. కాబట్టి మోస్ట్లీ మనకి ట్వంటీ ఫస్ట్న అయితే అయ్యే ఛాన్సెస్ కొంచెం తక్కువే. ఒకవేళ వాళ్ళు చేస్తే కనుక ట్వంటీ సెకండ్ చేస్తే కనుక ఈ తేదీ నుంచి చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మరి మెరిట్ లిస్ట్ గొడవ ఏంటి అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో దానికి టెన్షన్ పడాల్సిన పని లేదు. చాలామంది హెల్ప్ లైన్ డెస్క్ ఉంది కదా, డెస్క్కి కాల్ చేశారు. కాల్ చేస్తే వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటంటే దీనికి పూర్తి భిన్నంగా వాళ్ళు చెప్తున్నారు. మీకు కన్వీనర్ చెప్పారా, మీకు కన్వీనర్ చెప్పారా అని చెప్పేసి క్వశ్చన్ చేశారు. సో ఎవరైతే కాల్ చేసినటువంటి క్యాండిడేట్ ఉన్నాడో సో తను ఏం చెప్పారంటే మాకు కన్వీనర్ ఏమీ చెప్పలేదు, బట్ ఏంటంటే ఇక్కడ ఆంధ్రజ్యోతిలో కావచ్చు, ఈనాడులో కావచ్చు మాకు ఈ విధంగా అప్డేట్ కనిపించింది, సో మేము అడుగుతున్నాం, సో మాకు ఇన్ఫర్మేషన్ చెప్పండి అని చెప్పేసి అడిగితే మీకు అఫీషియల్ వెబ్సైట్ చూసుకోండి, దాంట్లో ఏదైనా ప్రెస్ నోట్ కానీ లేకపోతే అఫీషియల్ వెబ్సైట్లో ఏదైనా అప్డేట్ ఉంటే దాన్ని మాత్రమే ఫాలో అవ్వండి అని చెప్పేసి క్లియర్గా చెప్పారు. కన్వీనర్ గురి కన్వీనర్ ఏ అసలు అయితే దీనికి సంబంధం లేదని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచే వచ్చినటువంటి ఆన్సర్. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే ఒక రాయి వేసినట్టు మనకు కనిపిస్తుంది. అంటే ఏంటంటే అభ్యర్థుల యొక్క రియాక్షన్ ఎలా ఉంటుంది. ఎందుకోసం చెప్తున్నామంటే ఇక్కడ గ్రూప్స్లో చెప్పేవి మనం డైరెక్ట్గా చెప్పేది కాదు, గ్రూప్స్లో ఏవైతే డిస్కషన్ జరుగుతుందో దాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే కనుక సో ఇక్కడ మనకు మెయిన్గా ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి ప్రభుత్వ న్యూస్ పేపర్లు కాబట్టి దానిలోనే మనకి అప్డేట్ వచ్చింది. అంతేగాని సాక్షిలో రాలేదు, ఆంధ్రప్రభలో రాలేదు, వెలుగులో రాలేదు, దిశలో రాలేదు, ప్రజాశక్తిలో రాలేదు, ఎందులోనే రాలేదు. జస్ట్ ఈ టూ న్యూస్ పేపర్లో సో మెయిన్ ఎడిషన్లో వచ్చిందనమాట. కాబట్టి సో మనకి ఒక రాయి వేసినట్లు అనిపిస్తున్నట్లు మనం అర్థం చేసుకోవాలన్నమాట. అంటే వీళ్ళ రియాక్షన్ ఎలా ఉంది, ఎలా ప్రతిస్పందిస్తున్నారని చెప్పేసి సో చూడడానికి ఇచ్చినట్టు మనకైతే కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ ఒక న్యూస్ పేపర్ తప్పుగా ఇచ్చినా కూడా ఇంకో న్యూస్ పేపర్ ఇవ్వకూడదు కదా. అలాంటప్పుడు మనకి ఆంధ్రజ్యోతిలో వచ్చింది, అట్ the same time మనకు ఈనాడులో కూడా వచ్చింది, సేమ్ న్యూస్ వచ్చింది. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఏదైనా లీక్ ఇచ్చినా లేకపోతే ఏదైనా చెప్పినా వీళ్ళు ఇస్తారు కానీ డైరెక్ట్గా వాళ్ళకు వాళ్ళు వేసుకోరు. ఒకవేళ వేసుకున్నా ఏదో ఒక న్యూస్ పేపర్లో వేసుకోవచ్చేమో కానీ సేమ్ అప్డేట్ రెండు న్యూస్ పేపర్లో ఎలా వస్తుంది అని చెప్పేసి కూడా అభ్యర్థులు అయితే క్వశ్చన్ చేస్తున్నారు. కాబట్టి దీనిపైన వాళ్ళు రెస్పాండ్ అవ్వాల్సి ఉంది. సో దీనిపైన వాళ్ళు డెసిషన్ తీసుకొని నెక్స్ట్ స్టెప్ అయితే తీసుకోవాలి. సో ఇష్టానుసారంగా వాళ్ళు డైరెక్ట్గా మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా సెలెక్షన్ లిస్ట్ ఇచ్చేస్తే కనుక ఖచ్చితంగా మళ్ళీ రోడ్లు ఎక్కే అవకాశాలు కూడా లేకపోలేదు. ఓకేనా? ప్రస్తుతానికైతే మనకి కన్వీనర్ గారు అయితే చెప్పలేదు కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. సో ఒకవేళ ఒక రాయేసిన ఏ వేసుకున్నా కూడా ఫుల్ నెగిటివ్ అయిపో అయిపోయే ప్రమాదం అయితే ఉంది కాబట్టి ఖచ్చితంగా మెరిట్ లిస్ట్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. లేదంటే డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ ఒకవేళ వాళ్ళు ఇవ్వాలి అనుకుంటే కనుక ఇచ్చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఇక్కడ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి కూడా సేమ్ అంతే, మనకు ఎలా ఇచ్చారో చూసారా, మనకు సెలక్షన్ లిస్ట్ ఇచ్చేసారా. సో అలా కూడా ఇచ్చినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. మరి చూడాల్సి ఉంది అప్డేట్ ఏమి ఇస్తారు ఏంటని చెప్పి. ఇక రేపటి వరకు మనకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఓకేనా. ఎవరైతే జాబ్కి దగ్గరలో ఉన్నారంటే కట్ ఆఫ్కి దగ్గరలో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మీరు సిద్ధం చేసేసుకోండి. ఏవైతే సర్టిఫికేట్లు మీకు అవసరమో అవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. స్టడీ కావచ్చు, క్యాస్ట్ కావచ్చు, మొత్తం ఏవైతే ర్యాంక్ కార్డు, అలాగే application form, D S C application form కావచ్చు, టెట్ స్కోర్ కావచ్చు, మొత్తం అన్నీ కూడా మూడు సెట్లు జిరాక్స్ కాపీస్ తీయాలి. ఒక సెట్ మీద మాత్రం ఖచ్చితంగా గెస్టెడ్ గెస్టెడ్ సైన్ ఉండాలి. మీ దగ్గరలో ఉన్న హెచ్ఎం దగ్గర వెళ్ళండి, హై స్కూల్ హెచ్ఎం దగ్గర వెళ్తే గ్రీన్ పెన్తో సైన్ పెడతారు. ఒక సెట్ జిరాక్స్ కాపీస్ మీద సైన్ చేయించుకోండి, సరిపోతుంది. సో తర్వాత అలాగే ఫోటో కాపీస్ తీసుకోండి, ఒక పది తీసుకోండి, తీసుకుంటే సరిపోతుంది మీకు. మీకు టైం ఉండదు, ఇక్కడ వెరిఫికేషన్ కోసం మీకు టైం ఉండదు, ఇస్తే ఒక రోజు ఇవ్వడం ఎక్కువ. కాబట్టి ఇప్పుడే మీరు సిద్ధం చేసుకోండి మొత్తం. అప్పటికప్పుడు కావాలంటే కనుక కుదరని పని కాబట్టి. సో అసలుకే ఫుల్ రైన్స్ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా మొత్తం అన్నీ కూడా సిద్ధం చేసుకున్నట్లయితే ఇమీడియట్గా మనకు ఒకవేళ కాల్ వచ్చినా కూడా, అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వచ్చినా కూడా మనకు ఇమీడియట్గా వెళ్ళడానికి అయితే బాగుంటుంది. కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. సో ఇమీడియట్గా సర్టిఫికేట్స్ అన్నీ కూడా రెడీ చేసుకున్నట్లయితే ఒకవేళ మీకు జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయనుకోండి, ఇమీడియట్గా వెళ్ళడానికి బాగుంటుంది. బార్డర్ వాళ్ళు కూడా సిద్ధం చేసుకోండి, ఒకవేళ వస్తే వెళ్తారు, లేకపోతే లేదు కదా. సో సిద్ధం చేసుకోవడంలో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. టైం ఉండదు కాబట్టి, టైం ఉందనుకోండి ప్రాబ్లం లేదు. ఇప్పుడు టైం లేదు కాబట్టి బార్డర్ వాళ్ళు కావచ్చు, మంచి స్కోర్ వచ్చిన వాళ్ళు కావచ్చు, అందరూ కూడా సిద్ధం చేసుకోండి. ముఖ్యంగా సెవెంటీ ప్లస్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా క్యాస్ట్తో సంబంధం లేకుండా అందరూ కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోండి. అది చెప్పాల్సినటువంటి అప్డేట్. కాబట్టి మనకు బుధవారం రోజు అంటే రేపటి రోజు మనకు ఏదో ఒక అప్డేట్ అయితే తెలుస్తుంది. సో ఖచ్చితంగా రేపటి రోజున మనకు ఏదో ఒక అప్డేట్ అయితే ఖచ్చితంగా తెలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పేపర్లో కూడా ఖచ్చితంగా ఏదో ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మెయిన్గా సో కన్వీనర్ గారు ఏదో ఒక రెస్పాన్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది ఖచ్చితంగా, ఏదో ఒక ప్రెస్ నోట్ కానీ ఏదైనా ఇవ్వాలి. ఎందుకంటే చాలామంది అయితే అడుగుతున్నారు కదా. సో సోషల్ మీడియా వేదికగా చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. సో కాబట్టి ఏంటంటే అవన్నీ కూడా క్లియర్ చేస్తూ, సో నిన్న ఏదైతే ఫేక్ న్యూస్ అని చెప్పేసి ఒకటి ఇచ్చారు చూసారా, సో మనకు ప్రెస్ నోటు సేమ్ అదేవిధంగా క్లారిఫికేషన్ ఇవ్వాలి కదా. సో ఇంతమంది ఫీజు కట్టారు, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఒక్కొక్క ఎగ్జామ్కి పెట్టుకున్నారు, పెట్టుకొని అప్లై చేసుకున్నారు. సో వాళ్ళ దగ్గర నుంచి తగిన రెస్పాన్స్ లేకపోతే ఎలాగా, ఓకేనా. సో చూడాల్సి ఉంది, రేపు ఏదైనా అప్డేట్ వస్తే కనుక ఖచ్చితంగా తెలియచేయడం జరుగుతుంది. ఎవరు కూడా టెన్షన్ పడొద్దు, ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. ఎవరికైతే మంచి స్కోర్ వచ్చిందో, బెటర్ స్కోర్ వచ్చిందో వాళ్ళు మాత్రం పాజిటివ్గా ఉండండి, చివరి క్షణం వరకు కూడా పాజిటివ్గా ఉండండి. సెవెంటీ ప్లస్ వస్తే మాత్రం డెఫినెట్గా మీరైతే హోప్స్ అనేవి పెట్టుకోండి. ఈ క్యాష్తో సంబంధం లేదు, అందరూ కూడా హోప్స్ అనేవి పెట్టుకోవచ్చు. సెవెంటీ ప్లస్ ఉంటే కనుక మీరు అన్నీ కూడా దగ్గర పెట్టుకోండి, సిద్ధం చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మీకు అప్పటికప్పుడు సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా రావు కాబట్టి ఇప్పటి నుంచి మీరు ఒక మూడు సెట్లు జిరాక్స్ కాపీస్ అనేవి దగ్గర పెట్టుకోండి, హెచ్ఎం చేసి సైన్ చేయించుకోండి ఒక సెట్ మీద. ఖచ్చితంగా ఇప్పటి నుంచి చేసుకుంటే కనుక మీకు ఇమీడియట్గా వచ్చిన తర్వాత మీరు వెళ్ళడానికి అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? అందరికీ షేర్ చేయండి.